హాయ్ చిన్నారులు, ఈరోజు మనకి ఎంతో ఉపయోగపడే మొక్కను చూపిస్తున్నాను. ఇది మామూలుగా అయితే చాలా పెద్దగా పొడవుగా పెరిగిపోయి పెద్ద పెద్ద చెట్లని పాక్కుంటూ అప్పుడు కాస్తుందన్నమాట. ఇదేం మొక్క అనుకుంటున్నారు? మిరియాలు, పెప్పర్. అసలు మన ఆ దేశానికే ఫస్ట్ ఫస్ట్ అట ఈ మిరియాలు, ఇటువంటి మసాలా సరుకులన్నీ ఎప్పుడో పూర్వకాలంలో మన దేశం చాలా ఫేమస్ అట మసాలా దినుసులు వీటికి అనమాట. ఆ కేరళ అటు సైడు అసలు ఆ రకంగానే బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు వీళ్ళందరూ ఈ మసాలాల కోసం మన దేశానికి రావడం, ఆ తర్వాత చాలా చాలా జరిగినాయి. ఆ విశేషాలు ఎలా ఉన్నాయి కానీ ఆ మిరియాల మొక్క మీకు చూపిస్తున్నాను. మిరియాల మొక్క అంటే పెద్ద పెద్ద చెట్లకి అవి నీడ ఉండే చోట ఆ చెట్లని పాక్కుంటూ గుత్తులు గుత్తుల కింద కాస్తాయి. ఇదిగో ఇలాగ గుత్తులు. అటువంటిది ఈ చిన్ని పాట్లో చూడండి ఎంత చిన్నగా ఉందో. ఆ పాట్లో అప్పుడే పూత మొదలైపోయింది. ఈ ఆకులు కూడా చూడండి తమలపాకుల్లో ఉన్నాయి కదా, ఇది తమలపాకుల్లాగే పెరుగుతుందనమాట. తమలపాకుల్లాగా చెట్టుని అతుక్కుని అలా పాకేస్తుంది. అటువంటిది బుష్ పెప్పర్ అని కుండీల్లో పెరిగేలాగా తయారు చేశారు దీన్ని. అంటే ఇప్పుడు సైంటిస్టులు రకరకాలుగా ఈ మొక్కలు చిన్ని చిన్ని మొక్కలకే పూత వచ్చేలాగా, అలాగే రెండు మూడు రకాలు ఒకటే మొక్కలు వచ్చేలాగా చేస్తున్నారు కదా. అలాగా పెద్దగా పెరిగే మిరియాల మొక్కని ఇలా చిట్టి మిరియాల మొక్క కింద తయారు చేసేసారు. భలే బాగుంది కదా ఈ మిరియాలు. అంటే మిరియాలు కూడా మన ఇంట్లో పండించుకోవచ్చు. ఇది మామూలుగా పెద్దగా పెరిగే మిరియాలు మొక్క. అంటే నేను చెప్పాను కదా చెట్లకి వాటికి తమలపాకు తీగలాగా పాకేస్తుందని. తమలపాకు తీగ అంటే చూపించిన అది ఎలా ఉంటుందో. ఇదే తమలపాకు తీగ. మనకి పూజా కార్యక్రమాల్లోనూ ఏదైనా పండగలు, ఫంక్షన్స్ వీటన్నిటికీ తాంబూలం ఇవ్వడానికి వాడతారు కదా ఆ తమలపాకు. ఇది తీగలాగా పాకుతుంది చెట్లకి పైకి. అలాగే లేదంటే ఇప్పుడు మనకు ఈ చెట్లు ఇవ్వకపోతే గోడకి పాకేస్తుంది. దానికి పాకడానికి ఏదో ఒకటి కావాలి, అటు చెట్టు కానీ ఇటు గోడ కానీ. ఈ మిరియాల తీగ గోడలకు పాకుద్దో లేదో తెలియదు కానీ చెట్లకు మాత్రం పాకేస్తుంది అనమాట. మేము మారేడుమిల్లి వెళ్ళినప్పుడు అక్కడ పడి చాలా మొలిచిపోయి ఉన్నాయి మొక్కలు. ఆ చిన్ని మొక్కలు తీసుకొచ్చాము. ఇది పాపం ఇంకా మన వాతావరణానికి సెట్ అవ్వలేదు, సెట్ అవుతుందని అనుకుంటున్నాను. ఈలోపు ఇది మాత్రం మేము కేరళ నుంచి తెచ్చాం. నేను పెద్ద వీడియో చేశాను నర్సరీ అది చూపిస్తూ. వీలైతే దాంట్లో మీకు చాలా కొత్త మొక్కలు కనిపిస్తాయి. బాగుందా బుష్ పెప్పర్? చిన్ని కుండీల్లోనే గుబురుగా పెరిగి కాసేస్తుంది. బాగుంది కదా ఈ బుష్ పెప్పర్, చిట్టి మిరియాల మొక్క.